పూతలపట్టు పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించారని టీడీపీ కార్యకర్త దినేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దినేష్ తన భార్య సుభద్ర మరియు కూతురు సహస్రతో కలిసి పోలీస్ స్టేషన్లో ఉన్న వీడియోను విడుదల చేశారు. తమ సొంత పార్టీ నాయకులైన యువరాజు నాయుడు, దొరబాబు చౌదరి, గణపతి నాయుడు తమను వేధిస్తున్నారని దినేష్ ఆరోపించారు. తనకు న్యాయం చేయాలని దినేష్ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా టీడీపీ కార్యకర్త నిర్బంధం, సొంత పార్టీ నేతల వేధింపుల ఆరోపణలు చర్చనీయాంశమయ్యాయి.
పూతలపట్టు పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడస్తాంది. నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోబెట్టినారు మా సారు. ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది, మీరే మాట్లాడండి. దొరబాబు చౌదరి, యువరాజు నాయుడు, గణపతి నాయుడు వీళ్ళు ముగ్గురు ఈయనకి ఫోన్ చేశారంట, వీళ్ళే మాట్లాడినారు. ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. నా బిడ్డని చచ్చిపోయినా పర్లేదు, నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు, అనవసరమైన కేసులో ఇరికిచ్చినారు సార్. మీరు తీయండి సార్, మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికిచ్చినారు, నా మీద కేసులో ఇరికిచ్చినారు. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా? కేసు పెట్టినోళ్ళు ఎక్కడా అది చెప్పండి. కేసు పెట్టినోళ్ళు ఎక్కడా అది చెప్పండి సార్. నా మీద కేసు పెట్టినారు, ఓకే, నేను తప్పు చేసిన. కేసు పెట్టిన వాళ్ళు ఎక్కడా? కేసు కంప్లైంట్ ఎక్కడా? అవి మీరు చెప్పరు, అవన్నీ మీరు చెప్పరు. కానీ నన్ను మాత్రం లోపలేస్తారు, కొడతారు, తిడతారు, అమరా బూతులు అడతారు. అవును, తప్పేం లేదు, తప్పే లేదు సార్. తీసుకోమని చెప్పండి సార్. సార్ నేను అనుభవిస్తున్నాను సార్, నేను ఆడ కూర్చున్నాను సార్ అక్కడ, నేను తప్పు చేయకుండా సార్. సార్ ఇది చూడండి సార్, మొహం ఇది చూడండి, నేను ఫ్యాన్ తిప్పుతా, సెలవు నా దెబ్బలు చూడండి సార్, చూడండి సార్, ఒక్క నిమిషం సార్, చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. ఎట్ట సార్ న్యాయం ఒకటికి లేదు సార్.
మాట్లాడుతున్నప్పుడు నా పైన గౌరవం ఇవ్వాలి.